35 ఏళ్లు ఎమ్మెల్యేగా, 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి సొంత నియోజకవర్గానికి తీసుకురాలేని కృష్ణానీటిని మీ బిడ్డ కేవలం 57 నెలల్లో తీసుకొచ్చాడని సీఎం జగన్ పేర్కొన్నారు. కొండలు గుట్టలు దాటుకుని 675 కిలోమీటర్ల పాటు శ్రీశైలం ప్రాజెక్టు నుంచి హంద్రీ నివా సుజల స్రవంతి ద్వారా కుప్పం నియోజకవర్గానికి నీళ్లందించే ఈ గొప్ప కార్యక్రమం చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించాల్సిందేనని పేర్కొన్నారు. chittoor జిల్లా పర్యటనలో భాగంగా కుప్పంలో నిర్వహించిన బహిరంగ సభలో సీఎం మాట్లాడుతూ చంద్రబాబు హయాంలో కుప్పానికి నీళ్లిచ్చి కుప్పం బ్రాంచ్ కెనాల్ ఆయనకు ఆదాయ వనరుగా ఉంటే వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు సాగు తాగునీరు అందించడమే లక్ష్యంగా పనులు చేసి ఎట్టకేలకు కృష్ణమ్మను కుప్పానికి తీసుకొచ్చామని సీఎం జగన్ పేర్కొన్నారు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి హంద్రీనివా కాలువ మీదుగా కుప్పం బ్రాంచ్ కెనాల్ ద్వారా సీఎం జగన్ కృష్ణా జలాలను కుప్పం నియోజకవర్గానికి విడుదల చేశారు. అంతకుముందు కృష్ణా జలాలకు సీఎం జగన్ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం జగన్ మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గ ప్రజలకు 2022 సెప్టెంబర్ 23న ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నట్లు ప్రకటించారు. హంద్రీనీవా సుజల స్రవంతి పథకంలో అంతర్భాగమైన కుప్పం బ్రాంచ్ కెనాల్ను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసినట్లు వివరించారు. దీని ద్వారా కుప్పం బ్రాంచ్ కెనాల్ ద్వారా కుప్పం, పలమనేరు నియోజకవర్గాలలో 6,300 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు, 4.02 లక్షల మందికి తాగునీరు అందుతుందన్నారు. కుప్పం నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూనే మరింత నీటి స్టోరేజీ కోసం కుప్పంలో తాగు సాగునీటి కష్టాలకు శాశ్వతంగా చెక్కు పెట్టేలా 535 కోట్ల ఖర్చుతో మరో 5,000 ఎకరాలకు సాగునీరు అందించే 2 కొత్త రిజర్వాయర్ల నిర్మాణానికి సీఎం జగన్ శంకుస్థాపన చేశారు. కుప్పం ప్రజల కన్నా తన బినామీలే బాగా చంద్రబాబుకు ముఖ్యమని వ్యాఖ్యానించారు. చంద్రబాబు హయాంలో కుప్పం బ్రాంచ్ కెనాల్లో లాభాలు వచ్చే పనులు, అతి తక్కువ నిధులు ఖర్చయ్యే పనులు మాత్రమే చేశారని సీఎం జగన్ విమర్శించారు. కుప్పంలోని 2 లక్షల మంది ప్రజల కంటే చంద్రబాబు తన పెత్తందారులకు వచ్చే అవినీతి డబ్బే ముఖ్యంగా భావించారన్నారు. కుప్పం బ్రాంచ్ కెనాల్ నిర్మాణం ప్రారంభ దశలో తన వాళ్లకు కాంట్రాక్టులు కట్టబెట్టి అంచనాలు పెంచి తక్కువ డబ్బులు ఖర్చు పెట్టే పనులు మాత్రమే చేసి ఖజానాను దోచుకున్నారని విమర్శించారు.
మన కుప్పంలో మరో మంచి కార్యక్రమం ఈ రోజు మన కుప్పంలో జరుపుకుంటా ఉన్నాం. ఈ కుప్పం నియోజకవర్గానికి నీళ్లందించే ఒక గొప్ప కార్యక్రమం ఈ రోజు ఒక పండుగ వాతావరణంలో ఈ రోజు జరుపుకుంటా ఉన్నాం. కొండలు గుట్టలు దాటుకొని ఏకంగా 672 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీశైలం ప్రాజెక్టు నుంచి హంద్రీ నీవా సృజల స్రవంతిలో భాగంగా కృష్ణమ్మ కుప్పం నియోజకవర్గంలోకి ఇప్పటికే ప్రవేశించింది. ఎక్కడ శ్రీశైలం ప్రాజెక్టు, ఎక్కడ కుప్పం, 672 కిలోమీటర్ల దూరంలో ఉండి ఏకంగా 540 మీటర్ల ఎత్తు, అంటే 1600 అడుగుల ఎత్తు, 672 కిలోమీటర్లు దాటుకుని ఏకంగా 1600 అడుగులు పైకెక్కి ఈ రోజు కృష్ణమ్మ మన కుప్పం నియోజకవర్గంలోకి ప్రవేశించడం నిజంగా చరిత్రలో ఇది సువర్ణ అక్షరాలతో నిలిచిపోయే రోజు అవుతుంది అని చెప్పి కూడా చెప్పడానికి ఈ సందర్భంగా మీ బిడ్డగా గర్వపడతా ఉన్నాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.